అందరికీ నమస్కారం. మనం తెలుసో తెలియకో చేసే ఒక చిన్న పొరపాటు వల్ల ఎంతో హ్యాపీగా హెల్తీగా ఉన్న గులాబీ మొక్క మెల్లిమెల్లిగా చనిపోయే స్టేజ్ వరకు వెళ్తుంది. అది ఏంటంటే ఓవర్ వాటర్. ఈ సమ్మర్ సీజన్లో మనము గులాబీ మొక్కలకి ఎక్కువగా వాటర్ అనేది ఇస్తూ ఉంటాం కదా, వాటి వల్ల మొక్క అనేది చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటుంది. ఒక్క వాటర్ వల్లనే ఇన్ని సమస్యలు వస్తున్నాయంటే ఆ వాటర్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలుసుకొని మొక్కలు అనేది ఈ టైంలో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే సమ్మర్ సీజన్ కదా అని రెండు పూట్ల వాటర్ ఇస్తూ ఉంటాము. చిన్న సైజ్ అయినా లేదంటే పెద్ద సైజ్ అయినా మొక్కలకు కూడా ఎక్కువగా వాటర్ ఇచ్చేసి వాటిని ఇబ్బంది పెడుతూ ఉంటాము. చలికాలంలో అయితే ఈ ప్రాబ్లం అనేది మొక్క ఫేస్ చేయదు. ఈ ఎండాకాలంలోనే మొక్క అనేది చాలా ఇబ్బంది పడుతుంది. నేను ఈ మధ్య కొన్ని కొత్త విషయాలు అనేది తెలుసుకున్నాను. అది కూడా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ద్వారా తెలుసుకున్నానండి. నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, వాటిని ఎలా రెక్టిఫై చేసుకున్నానో కూడా చెప్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ నాటు గులాబీ మొక్క కూడా అలానే ఉండిపోయిందనమాట. అంటే కొంచెం గ్రోత్ డల్గా ఉండడము, లీవ్స్ అనేది వడలిపోయి కమిలిపోయి, లీవ్స్ చివర్లో ఇలా ఎండిపోయి మొక్క అయితే అసలు గ్రోత్ లేదు. నేను వెంటనే సాఫ్ ఫంగిసైడ్ని కూడా ఇచ్చాను. వాటితో పాటుగా ఇంకా వేరే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇచ్చాను. ఒకసారి ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి. అంటే కౌడంగ్ fertilizer ఇచ్చాను, ఇంకా వేరేది ఏదో ఇచ్చారండి, సరిగ్గా గుర్తులేదు. ఇలా నేను ఒకదాని తర్వాత ఒకటి ఇస్తూ ఉన్నాను అనమాట. అలా ఇవ్వడం వల్ల మొక్క అనేది తొందరగా కోలుకుంది. అయితే కంప్లీట్గా కోలుకుందా అంటే అలా కూడా చెప్పలేనమాట. ఎందుకంటే ఇంకా కొంచెం లీవ్స్ అనేది డల్గా ఉన్నాయి. కాకపోతే కొత్తగా వచ్చిన చిగుర్లు మాత్రం హెల్తీగా ఉన్నాయి. అలా నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక్కడ నేను ఏమి ఇచ్చానంటే సాఫ్ ఫంగిసైడ్ వాటర్ అనేది ఇస్తున్నాను. సాఫ్ ఫంగిసైడ్ అనేది కొంచెం చూసి జాగ్రత్తగా ఇవ్వాలన్నమాట. కొంచెం ఎక్కువగా ఇస్తే మళ్ళీ మొక్కలు ఇబ్బంది పడిపోతాయి. ఎందుకంటే ఇది ఒక కెమికల్ ఫంగిసైడ్ కాబట్టి చూసి జాగ్రత్తగా ఇవ్వాలి. సమ్మర్ సీజన్లో వీటిని మనము గులాబీ మొక్కలకైనా లేదంటే వేరే మొక్కలకైనా ఇవ్వాలనుకుంటే కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అదేంటి ఇప్పుడు తెలుసుకుందాం. అవి తెలుసుకునే ముందుగా మీకు నేను చేసిన పొరపాటు ఏంటో చెప్తాను. మట్టి వేడవకుండా ఉండడం కోసం నేను మల్చింగ్ చేయమని మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, అదేనండి ఇక్కడ నేను చేసిన పొరపాటు. అయితే దానివల్ల మంచి జరిగిందని చెప్పుకోవచ్చు. కాకపోతే గులాబీ మొక్కలు కొంచెం ఇబ్బంది పడ్డాయని నేను ఫీల్ అయ్యాను. అది ఎలా అంటే వాటర్ అనేది నేను ప్రతిరోజు ఇస్తూ ఉన్నాను అనమాట. సమ్మర్ సీజన్ కదా అని ప్రతిరోజు కూడా వాటర్ ఇస్తూ ఉన్నాను. ఈ మల్చింగ్ వల్ల ఏమవుతుందంటే వాటర్ అనేది తొందరగా ఎవాపరేట్ అవ్వకుండా మట్టిలో అనేది ఎక్కువసేపు ఉండడం వల్ల ఫంగస్ అనేది తొందరగా ఫామ్ అయిపోయి అది మొక్కని అనేది కొంచెం డల్ చేసేసింది. ఇదిగోండి ఈ మొక్క కూడా అలానే అయిపోయింది. ఇదిగోండి ఆకులు చివర్లో మాడిపోవడము, కొమ్మల చివర్లో ఎండిపోవడం అనేది జరుగుతూ ఉంది. ఫంగిసైడ్ అనేది ఇచ్చాను. ఈ సాఫ్ ఫంగిసైడ్ అనేది ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక కెమికల్ ఫంగిసైడేను. ఇది వాడడం వల్ల రిజల్ట్ అనేది మనకి చాలా తొందరగా తెలుస్తుంది అనమాట. మొదట్లో నేను ఇది వాడడం పెద్దగా ఇష్టపడక వాడలేదండి. కానీ గులాబీ మొక్కలు అనేది కొంచెం ఇబ్బంది పడుతున్నాయి అనుకున్నప్పుడు మాత్రం నేను ఇది వాడాను. నాకు రిజల్ట్ అయితే చాలా చక్కగా కనిపిస్తుంది. అయితే కొంతమంది అడుగుతున్నారు, ఇది వాడడం వల్ల మళ్ళీ ఏమైనా సరే మట్టిలో మంచి గుడ్ బ్యాక్టీరియా ఇలాంటివి ఏమైనా ఉంటాయి కదా, అవి చనిపోతాయా అని అడుగుతున్నారు కదా. వాటికైతే ఏం పెద్దగా ఏ ఎఫెక్ట్ అయితే నేనైతే గమనించలేదు. నేను చాలా రోజుల నుంచి వాడుతున్నాను. మళ్ళీ ఎలాగ మనం ఆర్గానిక్ మ్యాటర్ అనేది వాడుతూ ఉంటాం కదా, ఏమీ కాదండి. కాకపోతే రిజల్ట్ అయితే కొంచెం తొందరగా తెలుస్తుందని ఇది వాడుతున్నాను. మీకు ఇది వాడడం ఇష్టం లేకపోతే ట్రైకోడర్మా విరిడి అయినా సరే వాడుకోవచ్చు. ఇది మట్టిలో కలిపి ఇవ్వాలి, అలాగే వాటర్ డైల్యూట్ చేసి కూడా ఇవ్వాలన్నమాట. అలా రెండు విధాలుగా ఇస్తేనే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇది ఇచ్చేటప్పుడు మీరు కొంచెం సాల్ట్ fertilizer అనేది కూడా కంపల్సరీగా ఇవ్వాలండి. ఎందుకంటే సమ్మర్ సీజన్ కదా, మొక్కలు కొంచెం తట్టుకొని బ్రతకాలంటే మాత్రం ఇది చాలా అంటే చాలా అవసరము. కంపోస్ట్ అనేది ఒక గుప్పెడు తీసుకోండి. నీమ్ కేక్ పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకోవచ్చు. ఎందుకంటే కంపోస్ట్ అనేది మొక్కలు పెంచుకోవడం చాలా కష్టము. నీమ్ కేక్ పౌడర్ అయితే ఫంగస్ అనేది రాకుండా చేస్తుంది. మరి ఇది వాడారు కదా, ఫంగస్ ఎలా అటాక్ అయిందంటే ఇది రాకుండా చేస్తుంది. వచ్చిన తర్వాత కంట్రోల్ చేసుకోవాలంటే మాత్రం ఇలాంటి ఫంగస్ అనేది ఇస్తూ ఉండాలి. ఎండాకాలంలో ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా అవసరం పడుతుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు ఇది కూడా ఇవ్వాలి. ఆకులు పచ్చగా వస్తాయి. మస్టర్డ్ కేక్ పౌడర్ అయితే లిక్విడ్ ఫర్టిలైజర్లు ఇచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి ఇవ్వాలి. కానీ ఇలా పౌడర్లో ఇస్తే కూడా ఏమీ కాదండి. ఇది స్లో రిలీజ్ ఫర్టిలైజర్ కాబట్టి మొక్కకు మంచి ఎఫెక్ట్ ఇస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రోజ్ మిక్స్. రోజ్ మిక్స్ మీ దగ్గర ఉంటే ఇవ్వండి, లేదంటే కూడా స్కిప్ చేయొచ్చు. దాని బదులు హోమ్ మేడ్ రోజ్ మిక్స్ కూడా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఎక్షల్ పౌడర్ అయితే చాలా అంటే చాలా అవసరము. ఈ టైంలో వాటికి కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి ఇది కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు ఇవ్వచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి సాఫ్ ఫంగిసైడ్. ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది మీకు వాడడం ఇష్టం ఉంటే వాడండి, లేదంటే ట్రైకోడర్మా విరిడి అయినా సరే వాడుకోవచ్చు. జస్ట్ ఒక టూ గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. అయితే ఈ టైంలో ఓవర్ వాటర్ వల్ల వాటికి ఫంగస్ అవన్నీ ఎఫెక్ట్ అవుతాయి కదా, మొక్క కొంచెం డల్గా ఉంటుంది, ఐరన్ డెఫిషియన్సీ కూడా ఉంటుందన్నమాట. ఇది నేను కొత్తగా తెలుసుకున్న విషయం అని చెప్పాను కదా, అది కూడా కొంచెంగా ఇవ్వచ్చు. ఇంకా ఫ్లవర్ మిక్స్ అయినా ఏదైనా సరే ఇవ్వచ్చు. వీటన్నిటిని కలుపుకొని మట్టి లూజ్ చేసి ఇస్తేనే మొక్కలు అనేది హెల్తీగా బ్రతుకుతాయి. మరి ఎప్పుడెప్పుడు ఇవ్వాలి అంటే నెలకి ఒక్కసారి మాత్రమే ఇవ్వాలండి. ఎక్కువగా కూడా ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వకూడదు. ఈవినింగ్ టైంలో ఇవ్వాలి. కంపల్సరీగా మట్టి లూజ్ చేసి ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా లేదంటే వాటర్ అయినా సరే ఇవ్వాలి. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనము ఈ టైంలో కోకోపీట్ అనేది మట్టిలో కలుపుకుంటూ ఉంటాం కదా, అలా కలపడం వల్ల కూడా తేమ అనేది ఎక్కువగా ఉంటుంది. అవసరం అయితేనే వాటర్ ఇవ్వండి. ఒక రోజు వరకు వాటర్ ఇవ్వకపోయినా కూడా మొక్కలకి ఏమీ కాదండి. ఎందుకంటే వీటికి పెద్దగా అవసరం కూడా ఉండకపోవచ్చు. కాకపోతే మనం వాటిని గమనిస్తూ ఉండాలన్నమాట.
వాటికి వాటర్ అవసరం పడుతుందా లేదంటే ఇంకా ఏదన్నా కావాలని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. మరి సాఫ్ ఫంగిసైడ్ వాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే లీటర్కి టూ గ్రామ్స్ వరకు తీసుకొని జస్ట్ ఇలా కలిపేసి మొక్క పైన స్ప్రే చేసుకోండి, మట్టిలో కూడా ఇవ్వండి. ఇది ఒక కెమికల్ ఫంగిసైడ్ అండి, చూసి జాగ్రత్తగా ఇవ్వండి. సమ్మర్ ఎక్కువగా అయినప్పుడు మాత్రం కొంచెం వాడకపోవడం బెటర్ అనమాట. ఇన్ని ఫర్టిలైజర్ ఇచ్చినా కానీ ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా మొక్కలు చనిపోతున్నాయంటే మాత్రం కంపల్సరీగా మట్టిలో ఏదో ప్రాబ్లం ఉందని ఒకసారి చెక్ చేసుకోండి. అవసరమైతే వెంటనే వాటిని రిపోర్ట్ చేసుకోండి. ఎందుకంటే ఎండలు ముదిరితే మనం వీటిని కాపాడుకోవడం చాలా అంటే చాలా కష్టమండి. ఇన్ని తెలిసి కూడా నేను ఒక్కొక్కసారి వీటిని కోల్పోవాల్సి వస్తుంది. నాటు గులాబీలు అయితే బ్రతుకుతాయి కానీ హైబ్రిడ్ అయితే బ్రతకడం కొంచెం కష్టమేను. ఎందుకంటే వీటికి ఇది అనుకూలమైన సీజన్ కాదు కదా. కొంచెం ఎండని తట్టుకొని బ్రతకాలంటే వాటికి ఒక పెద్ద టాస్క్ అండి. వీటిని బ్రతికించుకోవడం ఇంకా మనకి చాలా అంటే చాలా పెద్ద టాస్క్. మన కళ్ళ ముందే ఇలా మొక్క అనేది డల్ అయిపోయి చనిపోతూ ఉంటే కాపాడుకోవాలని ఎంతో ప్రయత్నిస్తూ ఉంటాము, కొంచెం బాధ కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇంతకీ మీ గులాబీ మొక్కలు ఎలా ఉన్నాయండి? హ్యాపీగా ఉన్నాయా లేదా ఒక్క కామెంట్ చేయండి. లేదంటే మీరు కూడా అలాగే బాధపడుతున్నారా తెలుసుకోవాలని ఉంది. వీడియో చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.